నమస్కారం. సంపద సృష్టి, ముఖ్యంగా మిలియనేర్ స్థాయికి ఎలా చేరుకోవాలి అనే అంశంపై ఈరోజు మనం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర ఉన్న సోర్సెస్లో నిపుణుల నుండి చాలా విషయాలున్నాయి. మానసిక మార్పులు, కొన్ని ప్రాక్టికల్ స్ట్రాటజీసు, ఇంకా ఏ నైపుణ్యాలు అవసరమవుతాయనేవి.
ఖచ్చితంగా.
మన లక్ష్యమేంటంటే ఈ సంపద ప్రయాణంలో ఎదురయ్యే అడ్డంకులేంటి, వాటిని దాటడానికి ముఖ్యమైన ఆలోచనలేంటి, ఏం చెయ్యాలి అనేది తెలుసుకోవడం.
అవును, కేవలం సమాచారం ఇవ్వడమే కాదు, దాని సారాంశం పట్టుకొని ఒక స్పష్టమైన దారి చూపించాలి అనుకుంటున్నాం. ముందుగా మైండ్ సెట్ నుంచి మొదలు పెడదామా?
మంచి ఆలోచన. ఎందుకంటే చాలామందికి $1 మిలియన్ సంపాదించడమంటే అదో పెద్ద కొండ, మన వల్ల కాదు, కొందరికే సాధ్యం అనిపిస్తూ ఉంటుంది.
నిజమే.
మైరన్ గోల్డెన్ లాంటి వాళ్ళు దీన్ని పూర్తిగా ఒక మానసిక అవరోధం అంటున్నారు. అంటే మనం నమ్మినవే మనకు నిజాలుగా కనిపిస్తాయి, అవి నిజంగా వాస్తవాలు కాకపోయినా సరే.
ఇది చాలా ముఖ్యం. మన నమ్మకాలే మన రియాలిటీని క్రియేట్ చేస్తాయన్నమాట.
ఆయన చెప్పే ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే $1 మిలియన్ సంపాదించడం కన్నా సంవత్సరానికి $30,000 సంపాదించడమే కష్టమట. ఇది వినడానికి కొంచెం వింతగా ఉంది కదా.
అవును, కాని దాని వెనక ఒక లాజిక్ ఉంది. $30,000 సంపాదన అంటే అది తరచుగా మన సమయాన్ని నేరుగా డబ్బు కోసం అమ్మడం. అదాన్ని స్కేల్ చేయడం అంటే పెంచడం చాలా కష్టం.
ఓ, అలాగా?
అదే $1 మిలియన్ మార్గంలో అయితే ఆ వ్యాపారం కావచ్చు, తెలివైన పెట్టుబడులు, ఎక్కువ విలువైన నైపుణ్యాలు, వీటి ద్వారా పరపతి ఉంటుంది. అందుకే ఆ వ్యవస్థల్ని నిర్మించడంపై ఫోకస్ పెట్టాలి.
అంటే స్వీయ విశ్వాసం పెంచుకోవాలి, మన గురించి మనం అనుకునే కథనే మార్చుకోవాలన్నమాట.
ఖచ్చితంగా. మనల్ని మనం ఆ $1 మిలియన్ కంటే గొప్పవాళ్లంగా చూడగలగాలి. వేరే వాళ్ళు సక్సెస్ అవ్వడం చూసినప్పుడు ఓకే, వాళ్ళు చేస్తే నేను కూడా చేయగలను అనే నమ్మకం కలగాలి. ఇంకా నెగటివిటీకి దూరంగా ఉండటం, ఎప్పుడూ నేర్చుకోవడంపై మన మానసిక శక్తిని కేంద్రీకరించడం చాలా చాలా ముఖ్యం.
అంటే పొదుపు ఒక్కటే మార్గం కాదు అని స్పష్టంగా అర్థమవుతోంది. నిషాలాంటి వాళ్ళు కూడా ఇదే అంటున్నారు. లెక్కల ప్రకారం చూస్తే కేవలం పొదుపుతో మిలియనేర్ అవ్వడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్.
అవును, గణితశాస్త్రపరంగా అది దాదాపు అసాధ్యం.
మరి శక్తిని ఎక్కడ పెట్టాలి? ఎక్కువ సంపాదించిన పైనే కదా.
ఎగ్జాక్ట్లీ. మన సమయాన్ని చిన్న చిన్న ఖర్చుల గురించి, అంటే ₹5, ₹10 ఎలా తగ్గించాలి అని అతిగా ఆలోచించడంలో వృధా చేయకుండా ఆదాయాన్ని ఎలా పెంచాలి అనే దానిపై ఇన్వెస్ట్ చేయాలి.
మరి ఎలా? ఏ నైపుణ్యాలు ఎక్కువ సంపాదించి పెడతాయి? మన దగ్గరున్న స్కిల్స్ని ఎలా మానిటైజ్ చేయాలి?
ముందుగా మన దగ్గర ఏ విలువైన నైపుణ్యాలున్నాయో గుర్తించాలి. మార్కెట్లో మన పోటీదారుల కన్నా మనం ఏ సమస్యల్ని బాగా పరిష్కరించగలం?
దాన్ని తెలుసుకోవడం ఫస్ట్ స్టెప్.
ఓకే. ప్రాక్టికల్గా చూస్తే కొన్ని వ్యూహాలు కూడా ఉన్నాయి కదా?
అవును.
మైరన్ గోల్డెన్ చెప్పినట్టు ఆ మిలినియర్ ఫాస్ట్ ట్రాక్ మ్యాథ్. అంటే $20 లాభంతో 50,000 వస్తువులు అమ్మడం ఒక పద్ధతి. లేదా $2 లక్షల లాభంతో ఐదు పెద్ద డీల్స్ చేయడం ఇంకో పద్ధతి. రెండూ చివరికి మిలియన్కే చేరుస్తాయి.
సరిగ్గా చెప్పారు. లేదా కార్ల్టన్ డెన్నిస్ చెప్పినట్టు మంచి జీతం వచ్చే ఉద్యోగం చేయడం గాని, సొంత వ్యాపారం స్టార్ట్ చేయడం గాని, ఇవి కూడా మార్గాలే.
నిషా చెప్పిన ఇంకో పాయింట్, ప్రతి క్వార్టర్కి ఒక హై వాల్యూ స్కిల్ నేర్చుకోవడం. సేల్స్, డిజిటల్ మార్కెటింగ్, కోడింగ్ లాంటివి.
దీనికి తోడుగా ఆ ఉండు చెయ్యి పొందు, బీ do have principle చాలా పవర్ఫుల్. అంటే ముందు మనం ఆ లక్ష్యాన్ని సాధించగల వ్యక్తిగా ఉండాలి. ఆ లక్షణాలు, నమ్మకాలు, నైపుణ్యాలు మనలో పెంపొందించుకోవాలి.
అంటే వ్యక్తిత్వ మార్పు ముఖ్యం.
అవును. అప్పుడు మనం చేయాల్సిన పనులు సహజంగా చేస్తాం. చివరికి మనకు కావాల్సిన ఫలితాలు వస్తాయి. ఇంకా అనవసరమైన వాటికి నో చెప్పడం నేర్చుకోవాలి. ఒకే ఆదాయ వనరుపై పూర్తి ఫోకస్ పెడితే వేగం పెరుగుతుంది.
అభిరుచి గురించి కూడా ఒక మాట చెప్పారు కదా, కేవలం ప్యాషన్ని ఫాలో అవడం సరిపోదా?
సరిపోదు. దానికి లాభదాయక అవకాశాలు కూడా ఉండాలి. లేకపోతే అది కేవలం హాబీగానే మిగిలిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఇంకా మిలియనేర్లు కాని వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోవద్దు అని కార్ల్టన్ డెనిస్ గట్టిగా చెప్తారు.
ఇది కొంచెం కాంట్రవర్షియల్గా అనిపించొచ్చు, కానీ లాజికల్గా ఉంది.
సరే, సాధారణంగా చేసే తప్పుల గురించి కూడా మన సోర్సెస్ హెచ్చరిస్తున్నాయి. డబ్బు సంపాదించి పెట్టని అభిరుచి వెంట పడటం ఒకటి.
అవును, అది సమయాన్ని వృధా చేస్తుంది. అలాగే అనవసరమైన పనుల్లో టైం వేస్ట్ చేయడం.
రాజ్ షమాని చెప్పినట్లు ఈ త్వరగా ధనవంతుల అవ్వండి స్కీమ్లను నమ్మకుండా మన సామర్థ్యాన్ని, అంటే కబీలియత్, పెంచుకోవడంపై దృష్టి పెట్టాలి. నిజమే. ఎందుకంటే ఆన్లైన్లో ప్రచారం చేసే చాలా నైపుణ్యాలు, అంటే ఈ సింపుల్ క్యాప్షన్లు రాయడం, సర్వేలు చెయ్యడం, బిగినర్స్ కోసం డ్రాప్ షిప్పింగ్ లాంటివి, అవి ఇప్పటికే పాతబడిపోయాయి. లేదా ఏఐ వాటిని చాలా ఈజీగా చేసేస్తోంది. ఇంకో పెద్ద ప్రమాదముంది. అదే షైనీ ఆబ్జెక్ట్ సిండ్రోమ్.
అదెలా?
అంటే ఒక నైపుణ్యం పూర్తిగా నేర్చుకోకుండా, దానిలో మాస్టరీ సాధించకుండానే ఇంకో కొత్తగా మెరుస్తున్న దాని వెంట పడటమనమాట. దీనివల్ల ఎక్కడ స్థిరంగా ఉండలేరు.
అవును, ఫోకస్ పోతుంది.
అసలు సంపద ఎందుకు కావాలి అనే దానిపై స్పష్టత ఉండటం కూడా చాలా ముఖ్యం. అది వారసత్వం ఇవ్వడానికా, స్వేచ్ఛ కోసమా, ఎక్కువ ఆదాయం కోసమా, లేక గుర్తింపు కోసమా? అందరూ పెద్ద సామ్రాజ్యాలు నిర్మించాల్సిన అవసరం లేదు కదా.
నిజమే.
డబ్బు అనేది అంతిమ లక్ష్యం కాదు. అది కేవలం ఒక బై ప్రోడక్ట్. మన సామర్థ్యమే, మన క్యాపబిలిటీయే నిజమైన సంపదను సృష్టిస్తోంది. ఇది రాజ్ షమాని, మైరన్ గోల్డెన్ చాలామంది చెప్పే మాట.
వ్యూహాత్మకంగా అడుగులు వేయాలి. ఇంకా సాధారణంగా చేసే తప్పుల్ని అవాయిడ్ చేయాలి. ఇవే కదా మిలియనేర్ మార్గంలో కీలక అంశాలు?
ఖచ్చితంగా. ముగింపుగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ ప్రయాణమే ముఖ్యం, ఆ డెస్టినేషన్ కంటే, ఆ చివరి సంఖ్య కంటే కూడా. నిరంతరం నేర్చుకుంటూ పరిణామం చెందుతూ ఉండటం, ఆ ఉండు, చెయ్యి, పొందు ప్రాసెసే ఎక్కువ విలువైనది.
చాలా బాగా చెప్పారు.
మరి వింటున్న వాళ్ళు ఈరోజు సంపద సృష్టికి సంబంధించి తమకున్న ఏదైనా ఒక పరిమిత నమ్మకాన్ని, అంటే ఇది నా వల్ల కాదు లాంటి నమ్మకాన్ని ఒక్కసారి ప్రశ్నించుకుంటే ఎలా ఉంటుంది? అదొక మంచి ప్రారంభమవుతుంది కదా.